Hi friends, welcome back to Poornimafamily channel. ఈ రోజు మన ఛానల్లోని కంటెంట్ వచ్చేసి ఏంటంటే, ఆ, చాలా మంది యూట్యూబ్ లోని లైవ్ వీడియోస్ అయితే చేస్తున్నారండి. ఈ మధ్య యూట్యూబ్ ఆన్ చేస్తుంటే మధ్య మధ్యలోని షార్ట్స్ లోనే లైవ్ వీడియోస్ అయితే ఎక్కువ కనబడుతున్నాయి. ఆ, చాలా మంది బిజినెస్ పరంగా అయితే చాలా మంది సారీస్ అవి చూపించుకుంటూ చాలా మంది లైవ్ చేస్తున్నారు. అక్కడ వరకు ఓకే, అది బిజినెస్ పరంగా చాలా బాగుంటుంది, వెళ్తది కూడా వీడియో అనేది. ఆ, ఎందుకంటే ఆ సారీస్ ఎవరికైనా కావాలి అని అనుకుంటే పర్చేజ్ చేయడం కోసం ఆ వీడియో అయితే చూస్తారు. మనకి బిజినెస్ అది ఓపెన్ అవ్వాలి, అలాగా బిజినెస్ చెయ్యాలి అని అనుకుంటే మాత్రం చూపించుకోవాలనుకుంటే దానికి ఓ టైం పడుతుందండి. వెంటనే యూట్యూబ్ అనేది మనకు ఆ ఛాన్స్ ఇవ్వదు. మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత దానికి అన్ని రివీల్ అవుతూ ఉంటాయి, అప్పుడు పర్మిషన్ ఉంటది అనమాట మన ఓన్ ఓన్ బిజినెస్ ని మనం అక్కడ చూపించుకోవడానికి. చాలా మంది లైవ్స్ అసలు దేనికి పెడుతున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదండి. లైవ్స్ అనేది పెట్టాలి అని అంటే దానికి ఒక పెర్ఫెక్షన్ ఉండాలి, దానికి ఒక కంటెంట్ ఉండాలి, ఆ దానికి ఒక వాల్యూ ఉండాలండి. ఆ వాల్యూ లేకుండా లైవ్స్ అనేది చేసేస్తున్నారు. ఆ లైవ్స్ అనేది ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తాము, మన ఛానల్ కంటెంట్ ఏంటి, మనం దేని గురించి మాట్లాడుతున్నాం అనేది కనీసం మాట్లాడాలి మినిమమ్. అక్కడ వచ్చే కామెంట్స్ ని చదువుకుంటూ హాయ్ బాయ్ అని చెప్తూ చేసేస్తున్నారు. ఓకే చెయ్యండి, అది మీ సబ్స్క్రైబర్స్ ని మీరు పలకరించుకుంటున్నారు, ఓకే. అది డైలీ చేస్తే బాగోదు కదండి లైవ్ అనేది. మీరు ఒక కంటెంట్ ని అనుకోండి, మీకు తెలిసిన కంటెంట్, మీకు వచ్చిన కంటెంట్ ఏదో ఒకటి అనుకొని అక్కడ మాట్లాడడానికి మీరు ట్రై చేస్తే ఆ వీడియో అనేది రీచ్ ఉంటది. నేను ఎందుకు మరీ మరీ చెప్తున్నానంటే, వన్ ఇయర్ బిఫోర్ మీరు లైవ్ చేస్తే లైవ్ చేసినంత సేపు వచ్చిన వ్యూస్ అవని వాచ్ అవర్స్ అవని కౌంట్ అయ్యేవి. ఇప్పుడు అలాంటిది ఆ కౌంట్ అనేది ఏమీ లేదనమాట. ఆ విషయం ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. లైవ్ చేసేస్తున్నారు, ఏదో వచ్చేస్తుంది, దాని వాచ్ అవర్స్ వచ్చేస్తాయి అని చెప్పేసి చేసేస్తున్నారు. మీరు మాక్సిమం లేటెస్ట్ గా వచ్చే టెక్ ఛానల్స్ యొక్క వీడియోసే వినండి. లాస్ట్ ఇయర్ ఆ బిఫోర్ ఇయర్ చెప్పిన వినకండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది ప్రతి ఇయర్ కూడా ఇయర్ ఏముందండి, ఈ నిమిషానికి కూడా మార్చేస్తుంది టర్మ్స్ అండ్ కండిషన్స్. దాని ఇష్టం, ఏది ఎప్పుడు మారుస్తుంది అనేది దాని ఇష్టం. అదంతా మన తప్పేనండి. ఎందుకంటే మనం చేస్తున్న మిస్టేక్స్ వల్లే అక్కడ కండిషన్స్ ఎక్కువైపోతున్నాయి యూట్యూబ్ లోనే. లైవ్ చాలా మంది అలా పెట్టి వదిలేస్తున్నారు, ఏమి మాట్లాడరు, దాన్ని అలా చూపించి వదిలేస్తారు, అందులో ఏ కంటెంట్ ఉండదు. కానీ వాచ్ అవర్స్ వచ్చేసేవి, మానిటైజేషన్ అయిపోయేది. దానికి వాల్యూ ఏంటుందండి మనకి? అప్పుడు వచ్చేస్తుంది, మానిటైజేషన్ అయిపోతుంది, తర్వాత ఉపయోగం ఉండదు కదా. మనం నెక్స్ట్ వచ్చే వీడియోస్, మనం పెట్టే వీడియోస్ కి వ్యూస్ వస్తేనే కదా, దానికి యాడ్స్ పడితేనే కదా మనకి దానికి రెవెన్యూ వస్తుంది. అది లేనిది మనకి లైవ్ చేసి ఉపయోగం ఏముంది? చాలా మంది అది తెలుసుకోకుండా లైవ్ అనేది పెట్టేస్తున్నారు. లైవ్ అనేది మీరు పెట్టిన తర్వాత ఏం జరుగుతుందంటే, మీరు లైవ్ చేసినంతసేపు వ్యూస్ బాగుంటాయి, కామెంట్స్ బాగుంటాయి, లైక్స్ బాగుంటాయి, అన్ని బాగుంటాయి. నేను రీసెంట్ గా అదే ట్రై చేశానండి. లైవ్ పెట్టి అసలు ఏంటి చాలా మంది లైవ్స్ లైవ్స్ అని వెళ్తున్నారు, లైవ్ లో ఏటి ఉంటుంది, లైవ్ లో ఏ వాచ్ అవర్స్ కలిసిపోతున్నాయి ఒక్కొక్కరికి అని చెప్పేసి నేను కూడా టెస్ట్ చేశానండి. టెస్ట్ చేస్తే మనం ఎదురుగా కనబడలేదు. నేను కూడా నేను ఓన్లీ నా గార్డెన్ చూపించుకుంటూ నేను నాకు తెలిసిన కంటెంట్ ని చెప్పుకున్నాను.
దాని గురించి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత దాన్ని అప్లోడ్ అయింది. అప్లోడ్ అయిన తర్వాత దానికి వచ్చే వ్యూస్ చూస్తే వరస్ట్ గా ఉన్నదండి. అంటే మనకి దానిలో లైవ్ చేసేటప్పుడు వచ్చిన వ్యూస్ కన్నా అనలిటిక్స్ లోని తర్వాత జనరేట్ అయ్యే వ్యూస్ ఎలా ఉంటాయంటే, అప్లోడ్ అయిన తర్వాత వచ్చిన వ్యూస్ అవని, అప్లోడ్ అయిన తర్వాత వాచ్ అవర్స్ అవని అవి కౌంట్ అవుతాయండి. వన్ అవర్ కూడా రాలేదండి నేను చేసిన దానికి. ఆ అందువల్ల ఏంటి, చాలా మంది తెలియక చేస్తున్నారా, లేకపోతే three hundred four hundred views వస్తున్నాయి ఆ వాచ్ అవర్స్ అని అనుకుంటున్నారా? ఒక్కసారి అనలిటిక్స్ కూడా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. మనకు అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటది. చాలా మందికి అనలిటిక్స్ గురించి సరిగ్గా తెలియటం లేదు. అది ఒకసారి చెక్ చేసుకుంటే మీకు కూడా అర్థమవుతుంది. ఆ మాక్సిమం టూ డేస్ తర్వాత అయితే చెక్ చేసుకోండి, లైవ్ చేసిన టూ డేస్ కి అప్పుడు కరెక్ట్ గా జనరేట్ అవుతుంది మనకి అనలిటిక్స్ లోని. అప్పుడు చూపిస్తుందండి వాచ్ అవర్స్ అనేది, అది జెన్యూన్ వాచ్ అవర్స్. అంతేగాని మీకు స్టార్టింగ్ లోనే జనరేట్ అయిపోయింది మాత్రం ఎప్పుడు చూసుకోకండి. అది మీరు లైవ్ చేసినప్పుడు జనరేట్ అయిన వాచ్ అవర్స్ అదైతే అస్సలు కౌంట్ అవ్వదు. ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత చూసుకుంటే మీకు ఒరిజినల్ ఒరిజినల్ వ్యూస్ అనేది వస్తుంది. మీకు ఒరిజినల్ గా వ్యూస్ రావని అని అనుకుంటే మీ వీడియోలోని మంచి మంచి లైవ్ లోని ఏ కంటెంట్ ఇస్తారనేది ఆ కంటెంట్ నెక్స్ట్ వీడియో అప్లోడ్ అయ్యాక కూడా చూసేలాగా ఉండేలాగా ఆ కంటెంట్ ఇవ్వండి. ఇస్తే ఆ దాంట్లో కంటెంట్ ఉన్నదని చెప్పేసి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, సజెస్ట్ చేస్తుంది. చాలా మంది టీవీ షోస్ లోని లైవ్ లైవ్ పెడుతూ ఉంటారు కదా, లేకపోతే ఎక్కడైనా క్రికెట్ మ్యాచ్లు అయితే లైవ్ పెడుతూ ఉంటారు కదా. ఇదే లైవ్ అండి, ఈ లైవే, కానీ అందులో కంటెంట్ ఉంటది కదండి, ఒక విషయం అనేది ఉంటది కదా. అది మనం తర్వాతైనా ఆ క్రికెట్ మ్యాచ్ తర్వాత అయినా చూస్తాము, లేకపోతే ఆ మీడియాలోని జరిగిన షోని కానీ మనం తర్వాత అయినా తర్వాత చూడొచ్చు. అలాగే సేమ్ అదేనండి మన లైవ్ కూడా, మనం కూడా తర్వాత చూడొచ్చు అన్న లైవ్ ని అది రికమెండ్ చెయ్యాలి అని అంటే అందులో కంటెంట్ ఉండాలి కదండి. ఏ కంటెంట్ లేకుండా మనం వీడియోని అలా మొబైల్ పెట్టేసి ఆ ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తే అది కరెక్ట్ కాదు. దాంతోనూ లేట్ నైట్స్ లో కూడా చాలా మంది పెడుతున్నారండి. లేట్ నైట్స్ లో కానీ పెడితే మీ ఛానల్ కొన్న ఒక ఒపీనియన్ అనేది పోతది అనమాట, మంచి ఒపీనియన్ అనేది. అందువల్ల లేట్ నైట్స్ లో అయితే అస్సలు చేయకండి. ఎంతో అవసరం ఉంటేనే కానీ మీరు లైవ్ పెట్టాలి. ఎప్పుడండి మీ గురి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా, ఎవరికైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎవరికైనా ఏదైనా చెప్పాలి, అది వీడియో ద్వారా కాకుండా వీడియోలో చేయడానికి టైం లేదు, లైవ్ పెట్టేసి వాళ్ళకి పాజిటివ్ ఏదైనా చెప్పాలి అన్నప్పుడు మీరు లైవ్ చేయండి. అంతేగాని ఏది పడితే అది లైవ్ చేసేస్తూ ఉంటే దానికి యూస్ ఉండదు అనమాట. ఎందుకంటే అది నెక్స్ట్ వచ్చే వ్యూసే కౌంట్ అవుతుంది అవర్స్, అంతేగాని అది మాత్రం అస్సలు యూజ్ ఉండదు. మీరు అదొకటి అర్థం చేసుకొని లైవ్స్ అనేది ఏం చేస్తున్నాం అనేది కరెక్ట్ గా చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూట్యూబర్స్ కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.